లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి హైకోర్టు గడువు పెట్టడంతో కాంగ్రెస్ పార్టీ ఇరుకున పడిందా అంటే, ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ఎన్నికలకు ముందు కామారెడ్డిలో రాహుల్ గాంధీ సమక్షంలో ఆ పార్టీ హామీ ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికల్లో ఈ రిజర్వేషన్ల పంచాయతీ తేలాల్సి ఉంది. అంటే ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే, ఈ విద్య, ఉద్యోగం అలాగే స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామంటూ ఉభయ సభల్లో కూడా బిల్లు ఆమోదించి రాష్ట్రపతికి పంపించారు. అది ఇప్పుడు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉంది. ఈ నేపథ్యంలో హైకోర్టు ఏమో స్పష్టంగా చెప్పేసింది, డెడ్లైన్ ఇచ్చింది, వెంటనే సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలంటూ హైకోర్టు న్యాయమూర్తి టి మాధవీదేవి గారు జూన్ ఇరవై ఐదున అంటే నిన్న బుధవారం నాడు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ నల్లగొండ, నిర్మల్, జనగామ, కరీంనగర్కు చెందిన మాజీ సర్పంచ్లు, అంటే వాళ్ళ టైం అయిపోయింది కాబట్టి వాళ్ళని మాజీ సర్పంచ్లు అంటున్నాం, వాళ్ళు ఇచ్చిన ఆరు పిటిషన్లపై న్యాయ విచారణ చేసిన వాదనలు విన్న హైకోర్టు ఈ ఆదేశాలని ఇచ్చింది. జనవరి ముప్పై రెండు వేల ఇరవై నాలుగులోనే ఈ స్థానిక సంస్థలకు సంబంధించిన గడువు పూర్తయింది. ఇప్పటి వరకు ప్రభుత్వం పంచాయతీలకు, మండల పరిషత్కు, జెడ్పీసీకి ఎన్నికలు నిర్వహ నిర్వహించలేదంటూ వీళ్ళు కోర్టును ఆశ్రయించడం, ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత గట్టిగానే అటు రాష్ట్ర ప్రభుత్వానికి, ఎన్నికల సంఘానికి కూడా ప్రశ్నించింది హైకోర్టు. అంతేకాదు, ఒక గడువు పెట్టి వెంటనే సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని, అలాగే ముప్పై రోజుల్లో వార్డుల విభజన ప్రక్రియ కూడా పూర్తి చేసి ఎన్నికలు నిర్వహించాలని కోర్టు ఆదేశించడంతో తెలంగాణలో ఈ ఎన్నికలకు సంబంధించిన కోలాహలం ప్రారంభమైందని మనం చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి తప్పించుకుని తిరుగుతున్న రేవంత్ సర్కార్కు ఇప్పుడు పరిస్థితి ఇరుక్కున్నట్టు అనిపిస్తుంది ఆయన. అంటే ఎలా ఇస్తారు ఇప్పుడు రిజర్వేషన్లు? ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని హామీ ఇచ్చారు, ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చి ఎన్నికలకు వెళ్ళాల్సి ఉంటుంది. ఎలా ఇస్తారు? అది చాలా సీరియస్గా రాష్ట్ర వ్యాప్తంగా దీనిపైన చర్చ జరుగుతుంది. రిజర్వేషన్లు ఫిఫ్టీ పర్సెంట్ దాటరాదని సుప్రీం తీర్పు ఉంది. అయినా అప్పుడు ఏమైంది, బీహార్, రాజస్థాన్ ఆ రాష్ట్రాలు ఏం చేశాయంటే చట్టం చేసి ఇంప్లిమెంట్ చేస్తే వాటిని సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఇప్పుడు ఒక పక్కేమో సుప్రీం తీర్పు ఉంది, వివిధ రాష్ట్రాల అనుభవం అంటే వాళ్ళ అనుభవాన్ని తీసుకొని ఇప్పుడు రేవంత్ సర్కార్ ఏం చేస్తుంది ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లకు సంబంధించి అన్న చర్చ అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో రేవంత్ సర్కార్ చాలా ఆచితూచి అడుగులేస్తుందని మనం చెప్పుకోవచ్చు.
హామీ ప్రకారం ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాల్సిందే, సెప్టెంబర్ ముప్పై లోపు ఈ ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాల్సిందే. ఈ నేపథ్యంలో ఏం స్టెప్స్ తీసుకుంటారు అనేది చాలా ఉత్కంఠగా మారింది. ఇప్పుడు ఈ రేవంత్ ముందున్న ఆప్షన్స్ ఏమున్నాయి? ఈ పెండింగ్లో ఉన్న బిల్లును ఆమోదింప చేసుకోవటం, అది సాధ్యమా? లేకపోతే రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా ఇస్తున్నామంటూ జీవో విడుదల చేయటం, అది న్యాయపరంగా చిక్కుల్లో ఇరుక్కుంటుంది. ఇందాక మనం అనుకున్నాం ఇతర రాష్ట్రాల్లో అలాంటి స్టెప్ తీసుకుని వాళ్ళ ఫలితం ఏమైందని కూడా మనం చేసుకున్నాం కాబట్టి అది కూడా చేయకపోవచ్చు. ఇక పార్టీ పరంగా ఇప్పుడు అఫీషియల్గా చట్ట ప్రకారం ఎంత వస్తుందో ట్వంటీ టూ నుంచి ట్వంటీ త్రీ పర్సెంట్ రావచ్చు. తర్వాత పార్టీ పరంగా ఒక ట్వంటీ పర్సెంట్ ఇచ్చి మొత్తం ఈ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ పూర్తి చేయాలి అన్నది ఈ సర్కార్ యొక్క ఆలోచనలా కనిపిస్తుంది. ఇంకొక పక్క వీళ్ళు ఏం అనుకుంటున్నారంటే ప్రభుత్వం ఈ ఫార్టీ టూ పర్సెంట్ బిల్లును ఉభయ సభల్లో ఆమోదించి ప్రెసిడెంట్ దగ్గర పంపించాం, అక్కడ రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ పార్లమెంట్లో ఈ బిల్లును ఆమోదింప చేసుకొని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం ద్వారా తమిళనాడు రాష్ట్రానికి ఇచ్చిన ఒక సదుపాయం ఉంది తమిళనాడు రాష్ట్రానికి, సేమ్ అలాంటి రక్షణే మనకు కల్పించాలని రేవంత్ సర్కార్ కేంద్రాన్ని కోరుతుంది. అది ఏ మేరకు ప్రభుత్వం ఒప్పుకుంటుంది అనేది కూడా ఆసక్తికరంగా మారింది. అంత ఈజీ కాదు, ఇప్పుడు సమయం కూడా తక్కువ ఉంది. పార్లమెంట్లో ఈ బిల్లును ఇక్కడ రాష్ట్రం నుంచి పంపించిన బిల్లును ఆమోదించి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి తమిళనాడు రాష్ట్రానికి కల్పించినట్లు అటువంటి అవకాశాన్ని తెలంగాణకి ఇస్తారనుకోవడం అది సాధ్యమయ్యే పనిలా కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో ఏం చేయాలి అనే దాని మీద రేవంత్ సర్కార్ ఇప్పటికే ఒక పీసీసీ అధ్యక్షుడితో కలిసి ఒక ఆలోచనకు వచ్చినట్టు మనకు అనిపిస్తుంది. అంటే పార్టీలో సీనియర్ నేతలు, మాజీ మంత్రులతో మాట్లాడితే వారు చెప్పేది ఏముందంటే, ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని హామీ ఇచ్చాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇస్తాం. ఈ అంశాన్ని ముఖ్యమంత్రి అసెంబ్లీలో కూడా ప్రస్తావించారు. అధికారికంగా ఇప్పుడు బీసీ డెడికేటెడ్ కమిషన్ సిఫార్సుల మేరకు ట్వంటీ టూ నుంచి ట్వంటీ త్రీ పర్సెంట్ అనేది అఫీషియల్గా వస్తుంది కాబట్టి పార్టీ పరంగా మరో ట్వంటీ పర్సెంట్ని యాడ్ చేసి టోటల్గా ఫార్టీ టూ పర్సెంట్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇచ్చే ఎన్నికలకు ముందుకెళ్లాలన్న నిర్ణయం జరిగినట్టు గాంధీ భవన్లో గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పటికే అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ పంచాయతీ ఎన్నికల్లో పార్టీ పరంగా టికెట్లు ఇవ్వడం అనేది అధికారికంగా జరగదు. అయినా అనధికారికంగా ఎవరికి టికెట్లు ఇవ్వాలి, ఇప్పుడు ట్వంటీ టూ నుంచి ట్వంటీ త్రీ పర్సెంట్ కమిషన్ సిఫార్సుల మేరకు ఆ రిజర్వేషన్ వస్తుంది కాబట్టి పార్టీ తరఫున అనధికారికంగా ఒక ట్వంటీ పర్సెంట్కు ఇవ్వాలని ఇప్పటికే నిర్ణయం జరిగిపోయినట్టు ఆ జాబితా కూడా తయారు చేయడానికి కసరత్తు అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అని అక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నేతలే చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే telangana లో దాదాపుగా పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది గ్రామాలు ఉన్నాయి. అలాగే డెబ్బై మండలాలు, ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు ఎంపీటీ స్థానాలు ఉన్నాయి. వీటికి ఈ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ బీసీ డెడికేటెడ్ కమిషన్ సిఫార్సు మేరకు ఎస్సీలకు పద్దెనిమిది శాతం, ఎస్టీలకు పది శాతం, బీసీలకు ట్వంటీ టూ, అంటే టోటల్గా fifty percent reservation. Supreme order ఉంది యాభై శాతం దాటొద్దు అని. ఒకవేళ గవర్నమెంట్ కనుక డైరెక్ట్గా జీవో ఇచ్చి ఫార్టీ టూ పర్సెంట్ అంటే మళ్ళీ ఈ రిజర్వేషన్లు సెవెంటీ పర్సెంట్ అవుతాయి. యాభై శాతం దాటడానికి అవకాశమే లేదు. కాబట్టి ప్రభుత్వం అలాంటి స్టెప్ తీసుకోకపోవచ్చు. ఇదే పద్ధతిలో అంటే ట్వంటీ టూ పర్సెంట్ అఫీషియల్గా ఇచ్చి పార్టీ తరఫున ఒక ట్వంటీ పర్సెంట్ ఇవ్వడానికి దాదాపుగా కాంగ్రెస్ పార్టీలో నిర్ణయం జరిగిపోవడమే కాదు, ఎమ్మెల్యేలు అలాగే పార్టీ ఇన్ఛార్జ్ మంత్రులు వాళ్ళంతా ఒక జాబితా స్థానికంగా పార్టీ తరఫున ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద కూడా కసరత్తు కాంగ్రెస్ పార్టీ ప్రారంభించింది. మనం చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై శాతం రిజర్వేషన్ అనేది ఇంప్లిమెంట్ చేశారు, అమలు చేశారు. అయితే ఈ బీసీలకు సంబంధించి పంచాయతీల్లో ఎంత రిజర్వేషన్లు ఇచ్చారంటే ఇప్పుడు మనం twenty two point seven eight percent panchayat అంటే సర్పంచ్లకు రిజర్వేషన్లు ఇస్తే, మండల పరిషత్తులో eighteen point seventy seven percent, అలాగే జిల్లా పరిషత్తులో సెవెంటీన్ పాయింట్ లెవెన్ పర్సెంట్ బీసీలకు కేటాయించారు. ఇప్పుడు ఇప్పుడు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో టోటల్గా ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ టోటల్గా ఎక్కడ తగ్గము అంటూ, అంటే ఈ twenty two percent B C commission సిఫార్సుల మేరకు ఇచ్చి పార్టీ తరఫున ట్వంటీ పర్సెంట్ ప్రతిసారి కూడా ఈ పంచాయతీ సర్పంచ్ అలాగే ఎంపీటీసీ జెడ్పీటీసీలకు కూడా పార్టీ తరఫున అభ్యర్థుల్ని ఒక ట్వంటీ పర్సెంట్ ఇచ్చి నిలబెట్టాలని కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ప్లాన్ చేసుకోవడమే కాదు, ఇప్పటికే జాబితా సిద్ధం చేస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు చెప్తున్నారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక తాను ఇచ్చిన హామీ మేరకు ఈ ఫార్టీ టూ పర్సెంట్ కనుక బీసీలకు రిజర్వేషన్లు అమలు చేస్తే మిగతా పార్టీలపై కూడా ప్రెషర్ ఉంటుంది. బీజేపీ అలాగే బీఆర్ఎస్ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.